Srikakulam జిల్లాలో MLC దువ్వాడ శ్రీనివాసరావు వ్యవహారం చాలా రోజులుగా కూడా రచ్చకెక్కింది. అయితే ప్రధానంగా వ్యవహారం అంతా కూడా ఇంటి చుట్టే నడిచిందని కూడా చెప్పొచ్చు. అయితే ఏదైతే MLC ఇంటిపై రచ్చ నడిచిందో ఆ రచ్చని పూర్తి స్థాయిలో కూడా MLC దువ్వాడ శ్రీనివాసరావు దివ్వల మాధురి పేరున ఇంటి రిజిస్ట్రేషన్ చేయడంతో ఈ గొడవ కాస్త సర్దుమణిగిందని చెప్పొచ్చు. అయితే ఈ ఇంటి వ్యవహారంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి పార్వతీశం మాస్టర్ గారు ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్నారు. ఆయనే ఆ ఇంటి నిర్మాణం కోసం స్థలాన్ని అమ్మడం జరిగింది. స్థలం అమ్మినటువంటి సమయంలో కూడా దాదాపుగా కూడా 50% అమౌంట్ను మాత్రమే ఆయనకు అందించారు. ఇప్పుడు తాజాగా దివ్వల మాధురికి పూర్తి రిజిస్ట్రేషన్ చేయడంతో ఆయన డబ్బులు ఇచ్చినటువంటి పరిస్థితులు, తర్వాత ఇప్పుడు ఏ విధంగా ఆయనకి డబ్బులు ఇవ్వబోతున్నారు అనే విషయాల్ని ఆయన అడిగి తెలుసుకున్న ప్రయత్నం అయితే చేద్దాం. మీరు చెప్పండి సార్, మీరు దాదాపుగా కూడా 60 లక్షల రూపాయలు ఇవ్వాలి, రిజిస్ట్రేషన్ పూర్తి చేసినప్పుడు కూడా ఇవ్వలేదని చెప్పారు. ఇప్పుడు తాజాగా ఆ ఇంటిని దివ్వల మాధురి పేరున రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. మీ డబ్బుల కోసం మీరు ఎటువంటి పోరాటం చేయబోతున్నారు?
డబ్బుల కోసం రిజిస్ట్రేషన్ అయిన తర్వాత కూడా వెళ్ళి అడగడం జరిగింది. ఓ 15 రోజుల్లో మీకు అమౌంట్ ఇచ్చేస్తున్నారు, వాళ్ళకి ఇవ్వాల్సిన అమౌంట్ ఇచ్చారు కాబట్టి ఎపిసోడ్ వాళ్ళ ఎపిసోడ్ క్లోజ్ అయిపోయినాయి కాబట్టి వాళ్ళ ఇంట్లో ఉన్నారు కాబట్టి హ్యాపీగా అందరికీ ఉంది. అది ఏంటంటే మరి వాళ్ళ వ్యక్తిగత విషయాలు మళ్ళీ నేను చర్చించడం అనేది నా వ్యక్తిత్వానికి మంచిది కాదనేసి నేను నా డబ్బులు అనేవి రావాలి, వాస్తవమే, వచ్చి మీ అమౌంట్ మీకు క్లియర్ చేస్తాం అనేసి అందరూ ఈవెన్ శ్రీని గారు, బాబా గారు, ఈ అమ్మాయి కూడా ఇలా అడగడం జరిగింది. ఏమమ్మా నా సైట్ పరిస్థితి అంటే, లేదండి ఇచ్చేస్తాను, డబ్బులు ఇచ్చేస్తాను, మీకు కొద్ది రోజులు క్లోజ్ చేస్తాం ఇచ్చేస్తామని చెప్పారు. అది అంతటితో నేను కాకుండా ఈ వాటి కోసమే ఇప్పుడు మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆయన వచ్చిన తర్వాత ఒక ఆయన ఎక్కడున్నా అక్కడికి వెళ్ళి, ఎవరు శ్రీని గారు MLC గారు వెళ్ళి నాకు ఒక దిక్కులు వచ్చేసి అమ్మ నా వ్యవహారాన్ని పేపర్స్ మీరు తీసుకోండి, మీ చెక్కులు నాకు అనవసరం, అమౌంట్ అనేది మాకు కొట్టండి అని చెప్పి అడగాలనుకుంటున్నాను. ఎందుకన్నా ఆయన వస్తే అదే పట్టుకుంటాను నేను.
అయితే శ్రీని గారు దాదాపుగా కూడా ఇప్పటికే 30 రోజుల పాటు ఇంటికి పరిమితమయ్యారు. ఆ తర్వాత రిజిస్ట్రేషన్ చేసిన అనంతరం దాదాపు ఇప్పుడు వారం రోజులు గడుస్తుంది, అజ్ఞాతంలో ఉన్నారు. అజ్ఞాతంలో ఉన్నటువంటి వ్యక్తి ఎప్పుడు తెర మీదకి వస్తారని భావిస్తారు?
అది మనం అజ్ఞాతంలో ఉన్నారంటే మరి ప్రస్తుత పరిస్థితులు అతనికి ఆ విధంగా దాపురించాయి. మరి ఎన్నాళ్ళు అజ్ఞాతంలో ఉంటారు? ఏదో రోజు రావాల్సింది కదా బయటకు. మీ ముందు మళ్ళీ ప్రెస్ ముందుకు వస్తారని కూడా మాట ఉన్నా, మీ ముందు రావాల్సిందే, మీ ముందు ఉండవలసిందే. కాబట్టి వస్తారు. వాళ్ళకి మరి వాళ్ళ పర్సనల్ వ్యవహారాలు మనకు అనవసరం. నేను కూడా సైట్ ఇచ్చి కొద్ది సమాజంలో బ్యాడ్ అయ్యానే అనుకుంటున్నాను నేను. ఎందుకంటే 10 మంది నా వైపు చూడడం ధర్మంగా ఉండదు. కాబట్టి ఆ 10 మంది నన్ను కామెంట్ చేయడం నేను బాధపడుతున్నాను. నన్ను చాలామంది ఎందుకు నువ్వు ఇచ్చి వ్యక్తిగతంగా నువ్వు నిన్ను ఆ విధంగా ఇది నీ క్యారెక్టర్కి ఒక విధంగా నీకు చిన్న లోపంలాగా ఉంటుంది, ఎందుకు ఇచ్చి బాధపడదు, తప్పదు మరి ఏం చేస్తాం. కాండపట్టు పొజిషన్లో అందరూ వచ్చి అడిగిన తర్వాత ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులకి కొద్ది గిట్టుబాటు ధరలు వస్తాయి, బాగుంటుంది, కొద్దిగా ఎవరో ఒక సెటిల్ అవుతారు కదా అనే ఉద్దేశంతో నేను ఇవ్వడం జరిగింది. ఆ విధంగా రైతులు కూడా ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు.
అంటే మీరు మొదటిసారిగా రిజిస్ట్రేషన్ చేసి ఎన్నాళ్ళు అయింది సార్?
2023 ఆగస్టు 8వ తేదీన నేను రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. నేను, నా అబ్బాయి, నేను అనుకున్నటువంటి మరో గుమస్తా రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఆ విధంగా అబ్బాయి తాలూకు అమౌంట్ అంటే 50% అమౌంట్ మనకి అబ్బాయికి ఇచ్చేసారు. అబ్బాయి అక్కడితో వెళ్ళిపోయారు. మరి నాకేం చెక్కులు ఇచ్చారు, ఇది అయిపోతాం అనుకున్నాను నేను. మరి అతను అకౌంట్స్ చూస్తే బ్యాంక్కి వెళ్ళి అడిగాను కూడా, నేను బ్యాంక్ కూడా వెళ్ళడం జరిగింది చెక్కులు పట్టుకొని. అకౌంట్లో అమౌంట్ లేదు మరి సార్, వస్తే మీకు చెప్తామన్నారు. బ్యాంక్ వాళ్ళు కూడా ఎంతవరకు నాకు ఇన్ఫర్మేషన్ లేదు. మరి అది నేను రేపు నేడో అది పట్టుకుని వెళ్ళి బాబా దగ్గర కూర్చుంటాను.
అంటే దాదాపుగా కూడా ఒక ఏడాది కాలం గడిచింది మీరు రిజిస్ట్రేషన్ చేసి.
బాబా దగ్గర కూర్చుని ఎస్ ఎస్
ఏడాది కాలంగా గడిచినప్పుడు కూడా అనేక వ్యవహారాలు చేయడం జరిగింది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆయన పాల్గొన్నటువంటి పరిస్థితి ఉంది.
జరిగింది. వాస్తవం రకరకాల
ఎన్నికల్లో కూడా కోట్లాది రూపాయలను కూడా పెట్టినటువంటి పరిస్థితి ఉంది.
అనేక రూపాల్లో వాళ్ళు
అయినప్పుడు కూడా ఏడాది గడిచినా మీకు ఇవ్వాల్సినటువంటి 60 లక్షలు ఇవ్వనటువంటి వ్యక్తి ఇప్పుడు తాజాగా 15 రోజుల్లో మీకు ఇవ్వాల్సినటువంటి బకాయి ఇస్తామన్నది అది ఎంతవరకు సమంజసం అంటారు?
ఇచ్చేస్తామన్నారు. అంటే ఆయన కాదు, ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళు మరి నాకు ఎవరైతే ఇస్తామని ప్రామిస్ ఇచ్చినట్టు బాబా గారు వాళ్ళు 10-15 డేస్లో మీ అమౌంట్, మరి ఆయన మీరే అంటున్నారు కదా అందుబాటులో లేడని, మరి ఆయన మనం ఏంటంటే వీళ్ళు మాత్రం నేను వెళ్ళి అడగడం జరిగింది. ఇమీడియట్గా నాకు అమౌంట్ క్లోజ్ చేయండి మనిషి అమ్మాయికి అతనికి కూడా క్లోజ్ చేయండి, తప్పనిసరి మీకు మీ విషయంలోనే మేము ఉన్నాము, తప్పనిసరిగా మీతో పాటు కొందరికి ఇవ్వాలి అమౌంట్స్, అవన్నీ క్లోజ్ చేస్తాం ఇచ్చేస్తాం అని చెప్పి
అంటే మాధురి గారు మీకు ఇస్తామని క్లారిటీ ఇచ్చారు.
మాధురి గారు అండ్ బాబా గారు. బాబా గారి దగ్గరికి వెళ్ళాను, ఇంటికి వెళ్ళాను. తప్పేటుంది, మన డబ్బులు మన ఆస్తి డబ్బు ఇవ్వాలి కదా. ఏంటి పరిస్థితులు అడిగితే విత్ ఇన్ షార్ట్ టైంలో మీకు అమౌంట్ హ్యాండ్ ఓవర్ చేస్తామండి, మీకు ఆ లోపం మేము చేయము, మీరు మాకు ఒక విధంగా ప్లేస్ ఇచ్చి అన్ని విధాలు ఆదుకున్నారు. ఆదుకునే నేను సమాజంలో సెట్ అయిపోయానమ్మా. నాకు అవసరంగా 10 మంది అంటే మరి మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు సమాజంలో. కానీ కొందరు దృష్టి ఎలా ఉన్నదంటే మాస్టర్ ఈ అన్నిటి కారకుడా, ఇవన్నిటి కారకుడు మాస్టరేనా అన్నట్టుగా ఉంది. కాబట్టి ఈ నేషనల్ లెవెల్లో ఇది నేను చూస్తుంటే నాకే బాధ అనిపిస్తుంది. కాబట్టి నాకు వేగం క్లోజ్ చేసిందో నా మనస్సు ఎంత ఉంటుంది, మీరు మీరు ఏర్పడతారో, ఏ న్యాయస్థానాలు పడతారో, లేకపోతే ఎలా చూసుకుంటారో మీరు, అది మీ యొక్క వ్యవహారం. అది మరి నేను ఏమి చేయలేను. అది మీరు నా అమౌంట్ మొత్తం తక్షణమే పేమెంట్ చేసింది చెప్పడం జరిగింది. బాబా గారు కూడా వెళ్ళి చెప్పడం జరిగింది.
అంటే ఎమ్మెల్సీ అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ అకౌంట్స్ నుంచి మీకు చెక్లు కూడా ఇవ్వడం జరిగింది.
ఎస్ ఎస్ ఎస్
శ్రీనివాసరావు చెక్లు ఇవ్వడం జరిగింది. ఆ చెక్కులు చిల్లి గవ్వ కూడా లేనటువంటి చెప్పినటువంటి పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయి.
అందులో మీకు చెప్పడానికి ఏముంది, ఒకసారి వెళ్ళేసరికి ఒక చెక్ నాకు క్యాష్ అయింది. అమౌంట్ ఉండేటప్పుడు నేను వెళ్ళిన ఒక చెక్ క్యాష్, మిగతావన్నీ ఉండిపోయేవి ఇచ్చేస్తారు, మిగతా అమౌంట్ మనకి ఇచ్చేస్తారు అని ధైర్యం నాకు ఉంది. నేను వసూలు చేసుకునే విధానం నాకు తెలుసు. అది ఎవరికో ఎవరికో ఏమున్నాయి మనకు అనవసరం, కానీ మన వరకు మాత్రం వాళ్ళు అలా చేస్తారని నేను ఎప్పుడూ అనుకోను. నాకు ఎంతవరకు సంవత్సరాల తరబడి ఎవరికి ఇచ్చినా సరే వాళ్ళు ఎప్పుడు కూడా నాకు అలాగ ఎవరు మోసం చేయలేదు.
అయితే మీరు ఊహించినటువంటి పరిణామాలకి ఎదురు దెబ్బ తగిలితే మీ డబ్బులు మీకు రాకపోతే వసూలు చేసుకోగలరు.
ఎదురు దెబ్బ తగిలేటప్పుడు ఎవరైతే వచ్చి నాకు ఇచ్చి ఒత్తిడి చేశారో వాళ్ళనే పట్టుకొని నిలదీస్తారు. వాళ్ళు కూడా ప్రామిస్ చేశారు, వాళ్ళతో బాబాతో పాటు మిగతా కార్యకర్తలు కూడా ప్రామిస్ చేశారు. వాళ్ళు బాధ్యులు, వాళ్ళ తాలూకా విధానం నా కంట్రోల్లో ఉన్నది కాబట్టి తప్పనిసరిగా వాళ్ళు ఇచ్చుకుంటారు. <laughs>
అంటే ఎవరైతే ప్రామిస్ చేశారో కార్యకర్తలను మీరు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఎస్ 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 ఎస్
మరి అదే కార్యకర్తలు తన ఇంటి వ్యవహారంలో ఎవరు కూడా జోక్యం చేసుకుని సద్దుమణిగించలేకపోయారు కదా.
మరి చేయలేకపోయారు. ఎవరు భయం వాళ్ళకి, మనలాగా ఎవరు ముందుకు వస్తారు? మేము ఆ కుటుంబాల నుంచి ఉభయలు, నేను ఒకరికనను, నేను ఉభయలు పెద్దలు, ఆ కుటుంబంలోని పెద్దలు, వాళ్ళ నుంచి మా కుటుంబాలు వ్యక్తిగతంగా అనేక రకాల ఆర్థిక హననానికి, సామాజిక పరంగా అనేకమైన ఇబ్బందులు మేము పడ్డాం కాబట్టి అయినప్పుడు నా దగ్గర రాకూడదు సైట్ అని. అయినప్పుడు కూడా ఆయన ఏంటో మరి ఆలోచిస్తున్న వాళ్ళ సైట్ కావాలంటే ఆ ప్లేస్ కావాలని తీసుకున్నారు. నేనేంటంటే మరి వృత్తిరీత్యా ఉద్యోగరీత్యా రిటైర్ అయి ఉన్నాం కాబట్టి వచ్చినటువంటి ఆర్థిక బెనిఫిట్స్ని ఎక్కడో పెట్టుకోవాలి కదా, మన ట్యాక్స్ రూపంలో మనం కట్టుకొని వెళ్తున్నాం, పెట్టుకోవాలి. ఆ విధంగా ఎక్కడెక్కడెక్కడ మనం చేసుకున్నాం.
అంటే వ్యక్తిగతంగా వాళ్ళకి మీకు గతంలో ఏమైనా వివాదాలు ఉన్నాయి?
అనేక రకాలుగా ఉన్నాయి, అనేక రకాలుగా వాళ్ళు చెప్పరు, బయటికి చెప్పరు, నేను బయటకు చెప్తున్నాను. వాళ్ళు శ్రీను గారు కానీ, వాళ్ళ మామగారు కానీ, వాణి గారు కానీ బయటకు చెప్పరు, నేను చెప్తున్నాను. నా తండ్రిని తీసుకొని వాళ్ళ అద్దింట్లో ఉంటే మా యొక్క ఆర్థిక అవసరాలు మీ ఇచ్చినటువంటి పైకానికి చెల్లించండి అని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఏం చేశారో తెలియదు. ఎందుకంటే మా బ్రదర్ ఒక అతను వాళ్ళతో కలిపి వ్యాపారం చేసేవాడు. ఇప్పటికి కూడా వాళ్ళకు అనుసరిగా ఉంటాడు, మాకు అనుసరిగా ఎప్పుడు ఉండడు. మమ్మల్ని నుంచి ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు తీసుకుని వెళ్ళి వాళ్ళ పాదాలు సంత పెట్టినటువంటి మా బ్రదర్, మీకు తెలుసు ఆ బ్రదర్ ఎవరు, నేను పేరు చెప్పను, నేను వాళ్ళ పాదాలు సంత పెట్టినటువంటి వ్యక్తి ఇప్పటికి కూడా వాళ్ళ కొలుసులాగా ఉంటాడు. ఇక మా పీకలు తీసి వాళ్ళ పాదాల ముందు పెడతాడు. మేము అలాగా దాసోహం అవ్వలేము. అంటే అవన్నీ మనం చెప్పుకుంటే ఇదనమాట. ఎందుకంటే అవన్నీ చెప్తే అసలు వాళ్ళకైనా హార్ట్ అటాక్ రావచ్చు, నాకైనా హార్ట్ అటాక్ రావచ్చు. అంతటి హననానికి మాకు గురి చేశారు. వ్యక్తిగత హననానికి మాకు ఎప్పుడు ఇది అపోజిషన్ అంటే ప్రజెంట్ రూలింగ్ పార్టీ కింజరాపులు ఎప్పుడు కూడా మాకు ద్రోహం చేయలేదు. ఎప్పుడు మాకు వెన్నంటూ మాకు సహకరించారు తప్ప, ఏనాడు కూడా ఏదైనా అడిగితే అన్ని సహకరించారు తప్ప ఎప్పుడు మాకు ఎలాంటి నష్టపెట్టలేదు. మాకు మా మంచిని కోరుకుంటాం. మాకు మా వాళ్ళు వాళ్ళకి వ్యతిరేకించినప్పుడు కూడా. కానీ ఏ కుటుంబానికైతే మేము అన్ని విధాలు ఆదుకున్నామో ఆ కుటుంబం మాకు సర్వనాశనం చేసింది. సర్వనాశనం. ఇప్పుడు మీరు అంటున్నారు 60 లక్షలు ఇదే కాదు, అప్పుడు రోజుల్లో పెట్టినటువంటిది ఈవేళ కొన్ని కోట్లు. ఇప్పుడు బతుకుతున్నారు ఏంటి? శ్రీని గారు మాట అన్నారు, 2001 నుంచి 2010 వరకు పోగొట్టే మనిషి, పోగొట్టే మనిషి. ఏం నా డబ్బు నా డబ్బు అంటున్నారు. శ్రీని గారికి అడగండి ఎక్కడ డబ్బు, శ్రీని గారికి అడగండి ఎక్కడ డబ్బు, లేకపోతే మా బ్రదర్లో ఒకడు ఉన్నాడు రాజకీయ నాయకుడు, ఆడికి అడగండి ఎక్కడ డబ్బు, ఎక్కడ పెట్టారు. వాళ్ళు ఇవ్వచ్చు, తప్పులేదు. ఒక వ్యాపారం అయిన తర్వాత ఒకరు కాదు ఎక్కడ పెట్టారు అవ్వండి. మేము అనేక రకాలుగా హెల్ప్ చేసాం. అయితే అవన్నీ మర్చిపోయారు వాళ్ళు. అంతేకాదు మాకు వ్యక్తిగతంగా మాకు అనేక విధాలుగా మమ్మల్ని బలి చేశారు. బలి అయిపోయినా వాటిని తట్టుకునే విధానం మాకు ఉంది కాబట్టి ఈవేళ బజార్లను పడిపోయినప్పుడు కూడా అలా సమాజంలో నిలబడి ఉన్నాం. లేకపోతే ఎప్పుడో మేము సిప్ప పట్టుకుని ముష్టడుకోని పరిస్థితి. అంటే మన అంత అలాగంటానని కాదు, వాళ్ళు పెట్టినటువంటి నష్టాలు, వాళ్ళు పెట్టినటువంటి నష్టం. ఎందుకంటే మన పెద్దలు ఆల్చింది
అంటే ఎవరి ద్వారా మీరు నష్టపోయారా? సంపత్రావు రాఘవరావు ద్వారా పోయారా, శ్రీనివాస్ కుటుంబం
మొత్తం కుటుంబం ఎంటైర్ ఎంటైర్ ఫ్యామిలీ ఒకళ్ళ పేరు నేను చెప్పను. ఎంత ముందు ఎవరు రాజకీయ నాయకులు? మొదలు ఎవరు రాజకీయ నాయకులు అంటారా? ఎంతవరకు ఎందుకండి డాక్టర్ రామ్మోహన్ గారు అరెస్ట్ చేయించారు, మీకు తెలుసు కదా. కిల్లి కృపారాణి భర్త రామ్మోహన్ మీద కేసులు పెట్టారు. అంత అవసరమా? అంత అవసరం అండి? రామ్మోహన్ మీద కేసులు పెట్టి ఆయన పాపం వారం రోజులు జైల్లో ఉన్నాడండి. తర్వాత బెయిల్ మీద వచ్చాడు. వ్యాపారం చేసుకుంటాడు. ఆయన కూడా వృత్తిపరంగా వచ్చిన డబ్బులు అక్కడ వ్యాపారం చేసుకుంటాడు. ఒకళ్ళు కాదండి సమాజంలో, ఒకళ్ళు కాదు. మరి ఏమిటో మరి మనుషుల వ్యక్తిత్వాలు ఈవేళ. అందుకే భగవంతుడు నిజంగా ఈ మనకి ఎప్పటికప్పుడే చూపిస్తాడంటారు, ఎప్పటికప్పుడే చూపిస్తారు. మాకు చూపించవచ్చు, వాళ్ళకి రేపు మా వయసులకి రేపు కాలుష్యాలు పడిపోతాయండి. ఆ స్థాయిలో మనం వెళ్ళకూడదండి. సమన్వయం చేసుకోవాలి, కుటుంబాలు కలుపుకోవాలి. తర్వాత ఈవేళ నేను అంటే బంధువుల్లో కానీ ఎక్కడికైనా వెళ్ళామంటే ఏమిటి ఎపిసోడ్లని మా సామాజిక వర్గం నన్ను ప్రశ్నిస్తుంది. ఏమిటయ్యా ఏమిటంటే ఏం చేస్తాం, మన కర్మండమే, మన కర్మండమే.
అంటే మీరు గతంలో కూడా అనేక కామెంట్లు చేయడం జరిగింది. ప్రధానంగా దువ్వాడ శ్రీనివాసరావు కానీ లేకపోతే తన భార్య కానీ ఈ వివాదాల్లో ఎవరో ఒకరు ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు కూడా దారితీస్తాయన్నారు.
ఎస్, ఎప్పుడు కదా, ఎప్పుడు. ఎస్ ఎస్
ఎందుకు మీరు ఆ కామెంట్ చేయవలసి వచ్చింది?
మరి ఇవి ఏం చేస్తాయండి ఇవన్నీ మరి ఏం చేస్తాయి చెప్పండి ఒకసారి. మానసికంగా వాళ్ళకి ప్రశాంతత ఉంటుందా? పాప మా అమ్మాయికి ఆరోగ్యం బాగోలేదు, వాణి గారికి ఉదాహరణకి అక్కడికి వెళ్ళింది, వెళ్ళి అంత పరిస్థితి అక్కర్లేదు. ఏముంది, నా మిలాటి వాళ్ళు కూర్చుని పెట్టి మరి చక్కగా పరిష్కరించుకుని ఎటుపోతాడు శ్రీనివాసరావు, ఎటుపోతాడు. ఇప్పుడు ఈవేళ మాధురి అమౌంట్ పెట్టాను అంటుంది అమ్మాయి, పాపము ఆ అమ్మాయికి రాసిస్తాడు. కారణం కేవలం మీరు చెప్పండి, పెద్ద మనుషులకి మీరు చెప్పండి, రాయడానికి కారణం ఏంటి? రాత్రులు పగలు అది ఆ సీన్ ఏమైనా బాగుందా? మంచిదే. ఈవేళ రాష్ట్ర స్థాయిలో ప్రజలు చర్చించుకోవడానికి ఇదొక పాపము ఒక విధమైనటువంటి సమాచారం అంటే ప్రజలు ఇవాళ చర్చించుకుంటున్నారు. ఆహా, నాయకులు ఇలా ఉంటారా, ఇప్పుడు ఎమ్మెల్సీలు కానీ లేకపోతే ఎమ్మెల్యేలు ఎంపీలు కానీ ఈ విధంగా ఉంటారా? ఇప్పుడు మొన్నను పెద్ద ఆయన రాజ్యసభ సభ్యుల కోసం కామెంట్స్, ఇప్పుడు ఈయన రావడంతో ఎపిసోడ్ పక్కకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మరొకరు చూస్తే ఎపిసోడ్ అంటే ఇవి ఎలాగుంటాయంటే మరి అతను దురదృష్టం అనుకోలేదు.
అంటే వైసీపీ నేతల వ్యవహారం అంతా కూడా ప్రజలంతా చూస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్క వైసీపీ నేత కూడా వెనకాల ఇంకో బ్యాక్గ్రౌండ్లో ఇలాంటి వ్యవహారాలు ఉన్నాయని మీ అర్థం.
Not YCP, నేను వైసీపీ అన్నాను. కార్యకర్తలు కూడా అవే ఉన్నాయి. వైసీపీ నాయకులతో పాటు వాళ్ళ కార్యకర్తలు వెనక కూడా అయితే ఏంటంటే వాళ్ళ కార్యకర్తలు ఆ ఎపిసోడ్ బయటికి రావు. ఇప్పుడు భార్యలను పెట్టుకొని ఇతరులతో తిరిగే కార్యకర్తలు ఉన్నారు, అవి కూడా బయటికి రావు. ఎవటి ఇప్పుడు శ్రీరామచంద్రమూర్తి? శ్రీరామచంద్రమూర్తి అయితే దేశం అంటే అని చెప్తున్న మాటకి దానికి అనేక రకాలైనటువంటి సమాజం మరి పవిత్రమైనటువంటి మన భారతదేశం అంటే మీరు
అంటే కార్యకర్త తప్పు చేస్తే సరిదిద్దాల్సినటువంటి నాయకులు ఇప్పుడు తప్పు చేసినటువంటి పరిస్థితి కదా, దీన్ని ఏ విధంగా చూడాలి?
ఎస్ నాయకులే తప్పు చేస్తే అది మరి సమాజము చీకొడుతుంది కదా రేపు ఉదయం. వ్యక్తులు ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, చాలా తెలివైనటువంటి ఇవన్నీ ఆలోచిస్తుంటారు. ప్రజలు ఇవన్నీ ఆలోచించే ఏం చేయాలనేది నిర్ణయం వాళ్ళ బ్రెయిన్లో ఉంటుంది. ఎక్కడ ఎలాగున్నా అయినప్పుడు కూడా మహా మేధావులు, తెలివైన వాళ్ళు ప్రజలు ఓటరు, ప్రజలు తెలివైన వాళ్ళు, వాళ్ళు ఎటువంటి సమాధానం మనం మీరు చూశారు, నేను చెప్పక్కర్లేదు.
ఇంకా చివరిగా ఒక ప్రశ్న, దువ్వాడ శ్రీనివాసరావు గారు పోర్టులో అనేకమైనటువంటి కాంట్రాక్టులు కూడా చేయించినటువంటి పరిస్థితి ఉంది. కానీ చాలా మంది ఎవరైతే కాంట్రాక్టులు చేసినటువంటి ఉన్నారో, వాహనదారులు ఉన్నారో వాళ్ళందరికీ ఇప్పటి వరకు కూడా డబ్బులు చెల్లించలేదని ఆరోపణలు ఉన్నాయి అవి.
మరి నేను తెలుసుకున్నది ఏంటంటే ప్రభుత్వ పరంగా ఆయనకి అప్పుడున్నటువంటి ప్రభుత్వ పరంగా ఆ కాంట్రాక్ట్ ఎవరో పెద్ద ఆయన ఉంటారు కదా, దాని ప్రకారం కొన్ని కొన్ని డబ్బు రావాలట. అవి వస్తే వీళ్ళ పేమెంట్లు ఇస్తారు, చాలా పేమెంట్లు ఉండిపోయినాయని అంటున్నారు. మరి పెద్దవాళ్ళు ఏంటి ఆలోచిస్తారు మనకు తెలియదు. ప్రజెంట్ అయితే అన్నీ క్లోజ్ చేశారు. బహుశా రేపు ఉదయం పోర్టు మరొకరు వచ్చి చేసుకుంటారు అక్కడ. ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాన్ని ఎవరు ఆపరు కదా, అందులో ఈ ప్రభుత్వం మరి అభివృద్ధి కార్యక్రమం ముందు ఉంటుంది, ఇది ఆపదు. మరి వాళ్ళు కూడా చేశారు. చేసిన తర్వాత ఆ అమౌంట్స్ ఆయనకు వచ్చేటప్పుడు ఆయన ఉన్న చాలా మంది బాకీ ఉన్నారు అని చెప్తున్నారు. ఇప్పుడు అమౌంట్ వస్తే ఆయన ఇవ్వగలడు, మనకు తెలిసింది కదా, ఆయన దగ్గర ఉంది లేదు. ఆయనకు వచ్చినటువంటి డబ్బుతో లేకపోతే మరొకరు ఇచ్చిన డబ్బుతో ఆయన జీవించుకుని వెళ్ళగలిగాడు.
కానీ ఈ వాహనదారులు వీళ్ళంతా కూడా చిన్న చిన్నటువంటి వ్యవహారం చేసుకునే వాళ్ళు, నెల నెల కూడా ఫైనాన్స్ కట్టవలసినటువంటి పరిస్థితులు ఉండేటటువంటి వాళ్ళు, అదే పోర్టు నుంచి డబ్బులు రాకపోతే, పూర్తి స్థాయిలో ఇవ్వకపోతే వాహనదారుల తాలూకా పరిస్థితి ఏ విధంగా ఉండిపోతుంది?
వాళ్ళకి అమౌంట్ మ్యాక్సిమం ఇవ్వకపోతే వాళ్ళు మెయింటైన్ చేయలేరు, అలాగే చేసుకెళ్ళారు. ఏదో వాళ్ళకి ఇచ్చేవాళ్ళు, పైనుంచి వచ్చేది వాళ్ళు ఇచ్చేవారు. పోర్టు మ్యాక్సిమం కొట్టుకెళ్ళారు, చాలా వరకు సర్వీస్ ఇవ్వగలిగారు, చేయగలిగారు. దానికి ప్రభుత్వ పరంగా చెల్లించవలసినవి ఉంటాయి, వాళ్ళకు కూడా అమౌంట్ ఇచ్చేవలసిందే. ఇప్పుడు ఎక్కడో ఉన్నానో నేను ఇవ్వలేనంత అవ్వదు అమౌంట్. ఇప్పుడు శ్రీనివాసరావు ఒకవేళ రుణపడి ఉంటే, వాళ్ళకి బాకీలు ఉంటే తప్పనిసరిగా ఆయన చెల్లించవలసిందే. వాళ్ళు కూడా విడిచిపెట్టరు కదా, వాళ్ళకు ఉన్నటువంటి ఆధారాల ప్రకారంగా, వాళ్ళకు ఉన్నటువంటి పేపర్స్ ప్రకారంగా వాళ్ళు మరో పెద్ద ఆయన దగ్గరకో లేదా మరో కోర్టుకి వెళ్తారు, మరో దగ్గరికి వెళ్తారు, లేదా ప్రజెంట్ ఉన్నటువంటి మన మినిస్టర్ గారి దగ్గరికి వెళ్తారు. సార్ మాకు అన్యాయం జరిగింది, మాకు ఇచ్చిన మినిస్టర్ గారు పాపం ఆయన ఏమంటారు, నా పరిధిలో కాదు కదా మీకు ఎవడే చేపట్లు పెడతాడు, కానీ వచ్చేటట్లుగా ఆయన చేస్తాడు. ఆయన కావాల్సిన అమౌంట్ మాత్రం మినిస్టర్ గారు అతను
ఫైనల్గా ఒక్క మాట చెప్పండి సార్, ఫైనల్గా ఒక్క మాట, 15 రోజుల్లో మీ స్థలానికి సంబంధించినటువంటి బకాయి చెల్లిస్తామని హామీ ఇచ్చారు.
హామీ ఇచ్చారు.
ఒకవేళ 15 రోజుల్లో ఆల్రెడీ ఇప్పటికే 7 రోజులు గడువు పూర్తయింది, మరో 7 రోజుల్లో ఖచ్చితంగా డబ్బులు ఇస్తారు అని మీరు ఆశిస్తున్నారు. ఒకవేళ డబ్బులు ఇవ్వకపోతే మీ స్ట్రాటజీ ఏ విధంగా ఉండబోతుంది?
మరి నేను ముందే చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, తప్పనిసరిగా నా చర్యలు కఠినాతి కఠినంగా ఉంటాయి, కఠినాతి కఠినంగా ఉంటాయి. ఎందుకంటే నేను మరి అక్కడికి వెళ్ళి మళ్ళీ వాళ్ళకి ఇప్పుడు మరి ఎవరికి అడగాలి, నేను ఎవరైతే అన్నదమ్ములకి రిజిస్ట్రేషన్ చేశానో బాబా విట్నెస్, బాబా పక్కన ఉన్నారు, శ్రేణి గారు చేశాను, వాళ్ళకే కదా నాకు బాధ్యులు. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడ ఉన్నది ఒకసారి అడిగాను, ధర్మంగా అడిగామా అమౌంట్ నేను పంపించేస్తామని చెప్తా ఉన్నారు. సో వాళ్ళకి వెళ్ళి అడుగుతాను. రేపటి నుంచి నాకు ఇదే పని, రోజు ఇదే పని, ప్రతిరోజు ఏదో సమయంలో నేను వెళ్ళి కూర్చోవడం జరుగుతుంది, నేను వసూలు చేసుకుంటాను.
అయితే ప్రధానంగా అయితే మాత్రం శ్రీకాకుళం జిల్లాలో MLC దువ్వాడ శ్రీనివాసరావు ఇంటి వ్యవహారం పూర్తి స్థాయిలో ఒక కొలిక్కి వచ్చిందని చెప్పాలి. అయితే ఎవరైతే స్థలాన్ని అమ్మినటువంటి పార్వతీశం గారు ఉన్నారో ఖచ్చితంగా నా డబ్బులు నాకు తగిన సమయంలో ఇవ్వకపోయినట్లయితే మాత్రం నేను ఏ విధంగా వసూలు చేసుకోవాలో నాకు తెలుసు, నా చర్యలు కూడా చాలా తీవ్రంగా ఉంటాయంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఇప్పటివరకు మనం చూసాం. కెమెరా పర్సన్ భాస్కర్తో sravan, C news, Srikakulam నుంచి.